Welcome to Politikos media. ప్రస్తుతం మనం విశాఖ పోర్టు ట్రస్ట్కు సమీపంలో ఉన్నటువంటి సీహార్స్ జంక్షన్లో ఉన్నటువంటి టిడ్కో గృహాల వద్దకు వచ్చాం. సో ఈ టిడ్కో గృహాలు గత వైకాపా ప్రభుత్వం హయాంలో దాదాపు నేటికి 2.5 ఏళ్ళ కావస్తుంది వాళ్ళకి లబ్ధిదారులకు అందజేశారు. సో ప్రస్తుతం అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు మనకు ఫోన్ చేసి చెప్పారు. సో ఈ వర్షాకాలం కారణంగా వాటర్ అంతా కూడా పైనుంచి ఇళ్లలోకి చేరిపోతుందని మీ ఛానల్ ద్వారా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వీరు కోరారు. సో మనం ఈ ప్రాంతానికి వచ్చాం. సో లోపలికి వెళ్ళి అసలు వారి సమస్య ఏంటనే విషయాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం. సో మనం ఈ టిడ్కో గృహాల లోపలికి వచ్చాం. సో చూద్దాం ఎక్కడమ్మా మీ ఇంట్లో సమస్య.
మాదండి.
సో ఈ లోపల ఇంట్లో మంచి వర్షం నీరు అంతా కూడా కారిపోతుందని వీరు చెప్తున్నారు. చూద్దాం ఇక్కడ పరిస్థితి ఎలా ఉందో. ఇదమ్మా. ఓ ఇక్కడ చాలా దారుణమైన పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, పైన అంతా కూడా వీళ్ళు ఇంటికి అందంగా ఉంటుందని సీలింగ్ వేసుకున్నారు, కానీ ఆ సీలింగ్ మొత్తం పాడైపోయిన పరిస్థితి. ఎందుకంటే నీరు, వర్షం నీరు ఏదైతే ఉందో ఆ నీరు అంతా కూడా కిందకి కారిపోవడం వలన మొత్తం సీలింగ్ అంతా పాడైపోయి పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఏదైనా అర్ధరాత్రి సమయంలో వర్షం పడుతున్న సమయంలో ఆ పెచ్చులు కానీ కిందన పడుకున్న వారి మీద పడితే తీవ్రమైన ఇబ్బంది పడే ప్రమాదం ఉంది. కింద పడుకునే వారు గాయాలు తగిలే పరిస్థితి కూడా ఉంది. మనం చూడొచ్చు, ఈ గోడ అంతా కూడా క్రాక్ ఇచ్చినట్టుగా ఇదంతా వాటర్ చెమ్మ ఇదంతా కూడా కనిపిస్తుంది మనకు క్లియర్గా. దాదాపు వర్షం వచ్చి ఇప్పటికి 4 రోజులు పైబడింది. సో అయినా ఇక్కడ ఇంకా నీటి తాలూకా మచ్చలు ఇవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. అసలు ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఉంటుందా, ఎందుకు వచ్చిందనే విషయాలను మనతో లబ్ధిదారు మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. సో మనతో టిడ్కో గృహాల లబ్ధిదారులు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎప్పటి నుంచి మీకు ఈ సమస్య ఉంది?
6 నెలల పైనుంచి ఇలా కారుతుందండి. అలాగా అదేంచి మచ్చలా వచ్చేసి ఒకరోజు రాత్రి పడిపోయింది. 1 గంట అయింది. పడిపోయినట్టుగా ఆ లోపల నుండి అలా వాటర్ కారిపోతూ ఉండేది. అప్పుడు చెప్తే ఎవరో వచ్చి చేశారు. చేసమ్మా తగ్గుతదన్నారు గానీ తగ్గలేదు. మళ్ళీ మొన్నొచ్చి వాళ్ళెవరో చేశారు. ఇప్పుడు ఒక 10 రోజుల క్రితం వచ్చింది. వాళ్ళొచ్చి చేసిందనండి వాటర్ ఆగింది.
ఆ! లేదంటే అలాగా బకెట్లు పెట్టుకొని ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇది కూడా ఇలా మచ్చొచ్చేసింది ఈ గది కూడాన సేమ్.
అంటే పై ఫ్లోర్లో ఉన్న అన్నిళ్ళలోనూ ఇదే పరిస్థితా?
పైన కూడా కారేస్తున్నాయి సార్. పైన కూడా కారుతున్నాయి. మరి వాళ్ళకి పైన చేసినట్టుగా ఉన్నారు గానీ, వాళ్ళకి మాలాగే కారేస్తుంది.
కారుతుంది. అంటే ఇప్పుడు రాత్రి సమయంలో మరి కింద పడుకుంటే సడన్గా పడిపోతే ఏంటి పరిస్థితి?
మరేం పరిస్థితి అంటే అది మీకే తెలియదు. ఆ రోజు ఆ రూమ్‌లో ఎవరు లేవు. రాత్రి 1 గంట పడిపోయింది మొత్తం. మరుంటే ప్రమాదమే కదా సార్. హ్మ్.
సో మీరేం కోరుతున్నారు ఇప్పుడు?
ఇల్లులు చేయించమని కోరుతున్నాను సార్. ఇంకేం కోరుతాం? బావుండాలి, చేయించాలనేసి.
చెప్పండి మీకు ఎప్పటి నుంచి వర్షం కారిపోతుంది ఇందులో?
వర్షం ఎప్పుడొస్తే అప్పుడు కారిపోతది. ఈరోజు వర్షం ఆగిపోయిన తర్వాత ఇంక 2, 3 రోజులు అలా వాటర్ పడుతూనే ఉంటది. అంతే.
అంటే మరి ఇంట్లోకి డైరెక్ట్గా నీళ్ళు వచ్చేస్తాయి.
ఆ! నీళ్ళు అలాగే ఇంక వర్షం పడినప్పుడు ఇంక 2, 3 రోజులు ఇంక ఆగదు. అలాగే కారుతూనే ఉంటదనమాట.
ఎంతకాలంగా ఈ ప్రాబ్లం ఉంది?
ఇవి కట్టినుంచేనండి. ఆ! అంతే 2, 3 సార్లు బాగు చేశారు కానీ మళ్ళీ మామూలే. హ్మ్.
మరి అధికారులకు ఎప్పుడైనా చెప్పారా మీరు? వాళ్ళు ఏం చెప్పారు?
ఆళ్ళొస్తున్నారు, రిపేర్లు చేస్తున్నారు, ఎళ్తున్నారు, మళ్ళీ కారిపోతున్నాయి. ఆ! అదే ప్రాబ్లమ్.
మరి ఇప్పుడు వర్షాకాలం కదా, మరి ఇబ్బందే కదా?
ఇబ్బందే మరి. అందుకే మళ్ళీ ఇప్పుడు కంప్లెయింట్ ఇస్తే వచ్చి బాగు చేశారు. చూడాలి మరి ఇప్పుడు కారుతదా లేదా అనేది. ఇంకిప్పుడే పెయింట్‌లవి పైనేశారు. అది.
మరి ఇప్పుడు అది పెద్ద వర్షాలు వచ్చాయనుకోండి, పడిపోతే పరిస్థితి ఏంటండి?
మరి ఏం చేస్తామండి, తప్పదు మరి. ఎక్కడికెళ్ళిపోతాం, చిన్న పిల్లలతో ఉన్నాం. హ్మ్.
ఎంతకాలం అయింది మీకు ఇల్లు వచ్చి?
మేమా ఇవి హౌసు అంటే ఇల్లొచ్చంటే ఒక 3 ఏళ్ళు అలాగవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది.
హ్మ్.
ఎన్నాళ్ళ నుంచి ప్రాబ్లం ఉంది?
ఇదే ఒక 2 ఏళ్ళ నుండి ఇలాగుంటది.
ఆహాహా. వచ్చింది.
మేమైతే మొన్నే వచ్చాము. తొందరగా రాలేదు. హ్మ్.
వచ్చిన దగ్గర నుంచి ఇదే పరిస్థితి.
ఆ! వచ్చిన కాడ నుంచి ఇదే పరిస్థితి.
ఓకే. మరి మీరు పిల్లలతో కలిసి ఉంటున్నారా?
హ్మ్. ఆ! పిల్లలతో కలిసి ఐదుగురు మొత్తం ఉంటాం. ముగ్గురు పిల్లలు, మా ఆయన గారు, నేను ఉంటాము. హ్మ్.
సో మరి క్షణక్షణం భయంగా ఉంటున్నారా?
భయంగానే ఉంటుంది సారు. అదే చిన్నపిల్లలు ఒకవేళ పడుకున్న వర్షం పడితే మరి అన్నిటికి ఇబ్బందే కదా!
అవును.
పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికి ఇబ్బందే అయిపోతున్నాం. పైన ఒకటయిపోయింది. లాస్ట్ ఫ్లోరు వాటర్ మోసుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. మంచినీళ్ళు తెచ్చుకుంటాం పైకి.
కింద నుంచి మోసుకొని రావాలి బాయ్.
కింద నుండి మోసుకుంటాం మంచినీళ్ళు. మిగతా బాత్రూములకొస్తాయనమాట.
ఓకే.
హ్మ్.
బాగా కారిపోతుంది. అసలు వర్షం వస్తే ఇంట్లో ఉండడం చాలా ఇబ్బంది పడుతున్నాం పిల్లలతోటి. బాగా ఇల్లు 2 రూమ్లే కారిపోతుంది. బాత్రూమ్ అంతా బయట ఉంటున్నాం ఆ రోజంతా వర్షం పడితే.
ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లం ఉంది మీకు?
ఎప్పటి నుంచి అంటే ఇళ్ళల్లో దిగిన కాడ నుంచి ప్రాబ్లం అండి. వర్షం వస్తేనే ప్రాబ్లం కనపడుతుంది. వర్షం రాకపోతే ప్రాబ్లం ఏం కనపడదు కదా. అసలు పెద్ద వర్షం వస్తే ఇండ్లల్లో ఉండట్లేదు. 4 సార్లు రిపేరింగ్ చేయించినా అదే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు కూడా సెట్ అవ్వట్లేదు. మరి ఇలా
అంటే మీరు అధికారులకు చెప్పారమ్మా ఇలాంటి సమస్య ఉందో మాకు ఇల్లు ఇచ్చారు?
చెప్పామండి. చెప్తేనే 4 సార్లు పంపించి రూపాయలు చేయించారు. అయినా కారిపోతుంది. ఈ 4 సార్లు చేయించినా మళ్ళీ మామూలుగా ఉంటుంది, అప్పటిలాగే వస్తుంది.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు వర్షాకాలం కదా, మరి వర్షాలు పడతాయి, మరి ఇప్పుడు పిల్లలతో ఉంటున్నారు మీరు?
పిల్లలతో ఉంటున్నామండి.
మరి ఎలా పరిస్థితి భయంగా ఉంది.
మరి పరిస్థితి ఏంటంటే వాళ్ళు చెప్తే వస్తున్నారు, బాగు చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మళ్ళీ అదే పరిస్థితి వస్తుంది. ఇంకా మేము ఏం చేయాలో అర్థం కాక ఇలా ఉంటున్నాం. వర్షం వచ్చినా
మరి స్లాబ్ ఏమైనా పడిపోతే ఏంటి పరిస్థితి మరి?
స్లాబ్ పడిపోతే మరి ఇంక ఇదే మరి చెప్తున్నాం, వాళ్ళు కూడా పట్టించుకొని బాగు చేస్తున్నారు. మరి ఇప్పుడు కూడా 4 రోజుల నుంచి వచ్చి బాగు చేస్తున్నారు. మరి ఇప్పుడు బాగు చేయడానికి ఇంకా వర్షం పడలేదు. ఇప్పుడు కూడా చూడాలి మరి అది సెట్ అవుతుందో లేదో.
సో ఈ టిడ్కో గృహాలను ఇప్పుడే స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు పరిశీలించారు. సో ఆయనతో మాట్లాడదాం. చెప్పండి సార్, మీరు పరిశీలించారు, ఎలా ఉంది పరిస్థితి?
మా టిడ్కో చైర్మన్ అజయ్ గారు ఇవాళ చిలకపేట అలాగే సిఆర్సి జంక్షన్ ఉన్నటువంటి టిడ్కో ప్రాజెక్టుల్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అందులో ఇళ్లలో ఉన్నటువంటి ప్రజలను అడిగి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. చిన్న చిన్న లీకులు ఉన్నాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి డ్యామేజ్ని కంట్రోల్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా చైర్మన్ గారు తిరిగి ఇంకా ఎన్ని ప్రాజెక్టులు చేయాలి, చేసిన ప్రాజెక్టులు ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని తెలుసుకొని రానున్న రోజుల్లో అర్హుడైన ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఇవ్వడానికి ఒక ప్రయత్నంగా ఆయన తిరుగుతున్నారు కాబట్టి ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. విశాఖపట్నంలో ఇంకా ఒక 5-6 ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ 5-6 ప్రాజెక్టులు అతి త్వరలోనే ఒక రూపు రాబోతూ ఉన్నాయి, డిజైన్లు అవుతూ ఉన్నాయి. అన్నిటి కూడా కట్టించి ఈ నియోజకవర్గంలో ఇల్లు లేదు అనే పరిస్థితి లేకుండా నేను పూర్తిగా పనిచేస్తానని తెలియజేస్తాను.
సో ప్రస్తుతం మనం మరొక ఇంట్లోకి వచ్చాం. ఈ ఇంట్లో కూడా ఇదే పరిస్థితి ఉందంటున్నారు. సో ఇక్కడ కొందరు ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి వారు ఉన్నారు, వారిని అడుగుదాం. చెప్పండమ్మా, ఏంటి పరిస్థితి ఇక్కడ?
అలాగే చేస్తారు, చేస్తారు కారుతున్నారు,
ఇల్లులు కట్టిన కాడ నుంచి మేము వచ్చే కాడ నుంచి కారిపోతూనే ఉన్నాయండి. కంప్లైంట్ ఇస్తే జీవీఎం వాళ్ళకి వస్తున్నారు, చేస్తున్నారు. కానీ మళ్ళీ మామూలే.
పాలు లేదు.
అప్పుడు ఈ తలుపులు అవి కూడా పుచ్చిపోయి శుభ్రంగా పోయాయి. మళ్ళీ అవి కూడా చేయించుకుంటున్నాం. కారుతో మేము కంప్లైంట్ ఇస్తే వస్తున్నారు, లేదని లేదు. కానీ పోర్బలం లేదు, చేసే ప్రయత్నం ఇది అవ్వట్లేదు, కారుతూనే ఉంటున్నాయి.
ఎంతకాలంగా ఉన్నారమ్మా మీరు ఇక్కడ?
2.5 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
2.5 సంవత్సరాలు. ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది?
అలాగే అప్పటి నుంచి
సమస్య ఇల్లులు కట్టిన కాడ నుంచి ఇదే సమస్య అండి. ఇల్లులు కట్టిన కాడ నుంచి కొత్త ఇల్లులు అప్పుడు కూడా అసలు వాటర్ ఎటు నుంచి ఎటు వస్తుందో కూడా తెలియట్లేదు. పైపులు గోడలు లీకు ఈ ఉన్నాయి, స్విచ్ బోర్డులో పడి కూడా వచ్చేస్తుంది వాటర్.
అంటే మరి
ప్రతి ఇంటికి. కింద ఇల్లులకైతే చాలా ఇల్లులకి స్విచ్ బోర్డులో నుంచి ఈ కింద కబోర్డ్స్ ఉన్నాయంటే వాటర్ నీరు బట్టలు పెట్టుకున్న కబోర్డ్స్ అది ఎటు నుంచి ఎటు వస్తుందో కూడా తెలియట్లేదు. మరి ఈ లింకులు ఎలా కలిపారు అనేది కూడా మాకు తెలియట్లేదు. ఏదో కొత్త ఇల్లులు ఇచ్చారు వచ్చామని ఇదే కానీ మనసు తృప్తే లేదు. ఎప్పుడూ కారడం, ఇలాగే ధూళి, బెల్ట్ గోల. ఈ బెల్ట్ గోల మరీ తీవ్రం. ట్రైన్లో అయితే ఇంక విపరీతం. పొద్దుకోటి పొద్దుకోటి అన్నారు కానీ గంటకు 10 వస్తున్నాయి. తలనొప్పి పిల్లలు ఈ డస్ట్కి చాలా ఇక నీరసాలు అయిపోయి ప్రాబ్లం అయిపోయింది 2.5 సంవత్సరాలకి. అంతే.
మరి ఇప్పుడు స్విచ్ బోర్డు నుంచి వాటర్ వచ్చేస్తుంది అన్నారు, మరి షాక్ కొట్టేస్తుంది కదమ్మా.
అలాగే అప్పుడప్పుడు
అదే మొన్న కంప్లైంట్ ఇస్తే వచ్చి మెత్తారు. నిజంగానండి ప్రాబ్లం ఏదో చెప్పాలని కాదు, స్విచ్ బోర్డులో పడి నీరు వస్తుంది. కావాలంటే ఆ జీవీఎంసీ వాళ్ళు చాలాసార్లు వచ్చేసారు.
ఓకే పెద్ద మీరు చెప్పండి, ఏంటి పరిస్థితి?
అలాగే చేస్తారు కానీ దానికి ఏం పాలు బలం లేదు. ఎందువల్ల వస్తుందంది తెలియడం లేదు, ఎలా పడుతుంది అంది.
ఏంటంటే
ఓన్లీ వర్షం పడినప్పుడేనా?
2, 3 చుట్లు వర్షం పడకపోయినా అలాగే పడుతుంది.
రెండు వర్షం లేకపోయినా ఇప్పుడు మా బాత్రూమ్ చూసారా, వర్షం లేకపోయినా మూడు దిక్కులు అలాగే ఎప్పుడు 360 రోజులు కారుతూనే ఉంది.
ఇది ఒకటి అలా చుక్క చుక్క పడుతూనే వస్తుంది.
360 రోజులు వర్షం వస్తేప్పుడు ఉంటుంది, పడుతుంది నీరు.
ఓకే.
వర్షం లేనప్పుడు అడిగితే ట్యాపులు గట్టిగా బిగించట్లేదు అని, అవి ఇంకా టైల్స్ అవి లాగి బాత్రూంలో చెయ్యాలి అది ఇది అని అంటున్నారు. కానీ ఎంతవరకు చేస్తారో తెలియదు.
చేసినా మామూలుగా.
చేసినా మామూలుగా
ఓకే. సో ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ టిడ్కో ఇళ్లలో అయితే చాలా తీవ్రమైన సమస్య ఉంది. ఎందుకంటే వర్షం పడినా వర్షం పడని సందర్భాల్లో కూడా నీరు ఈ బిల్డింగ్కి సంబంధించి ఇళ్ల లోపల నుంచి, ఈ పిల్లర్స్ లోపల నుంచి వాటర్ ఇళ్లలోకి చేరిపోతుందని, చుక్క చుక్క కారిపోతుందని, మరింత ప్రమాదకరం ఏంటంటే స్విచ్ బోర్డులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో కూడా నీరు వస్తుందని, అనుకోకుండా చూడకుండా కానీ స్విచ్ బోర్డు మీద చేస్తే షాక్ కొట్టిన సందర్భాలు కూడా ఉన్నాయని ఈ టిడ్కో గృహాల్లో నివసిస్తున్నటువంటి మహిళలు చెప్తున్నారు. ఇంతటి ప్రమాదకరమైన పరిస్థితులు ఈ టిడ్కో గృహాలు ఉన్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ టిడ్కో గృహాలను ఒకసారి పరిశీలించి ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ఎందుకంటే దాదాపు 2.5 ఏళ్ళు అయింది ఈ లబ్ధిదారులకు ఇళ్ళనిచ్చి, ఇచ్చిన 6 నెలల నుంచే ఈ సమస్యలు అనేవి వచ్చాయని, ఏదో సొంత ఇంటికి వెళ్తున్నామనే తృప్తి ఉంది కానీ ఇక్కడ సమస్యలు అయితే మాత్రం తీవ్రస్థాయిలో ఉన్నాయని వీరంతా చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.